ఎవరో ఒకరు ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసరు బెంగళూరులో ట్రైనింగ్కి వెళ్ళి అక్కడి నుంచి కాల్ చేశారు. ఇంటర్నల్ ఫ్యామిలీ సిస్టమ్ థెరపీ అంటే ఏంటని చెప్పేసి. అది ఒక ముక్కలో నేను చెప్పేది ఏం కాదు, అది ఆల్రెడీ నేను దాని మీద రెండు పుస్తకాలు రాశాను. ఒకటి ఈజీగా అర్థమయ్యేటట్టుగా, రెండోది నా క్లయింట్స్ తోటి సంబంధించి కేసెస్ స్టోరీస్ తోటి. రిచర్డ్ అని ఆయన ఒక ఆయన నైన్టీన్ ఎయిటీస్ ఆ టైంలో దీన్ని ఐడెంటిఫై చేశాడు. ప్రతి ఒక్కరిలో చూడండి, లోపల ఒకడు పెద్దవాళ్ళు ఉంటారు, ఒరే ఈ పనులు చేయకురా అని. ఇంకొక మెంటాలిటీ ఉంటుంది, ఏదైనా అసంతృప్తి మరొకటి వచ్చినప్పుడు అరిచేయడాలు, కేకలు పెట్టడాలు, చేతులు విసిరేసి వెళ్ళిపోవడాలు. మూడో పద్ధతి ఉంటుంది, చిన్నప్పుడు గాయాలు మనసులో పెట్టుకుని కుమిలిపోతూ కుమిలిపోతూ ఉండే పద్ధతులు. వీటి గురించి బాధపడే వాళ్ళు కొంతమంది, దీని గురించి నా మెంటాలిటీ ఎలాగైపోయింది ఏంటని ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది, నాలో ఏదో లోపం ఉంది అందుచేత నేను ఎలా బిహేవ్ చేస్తాను కొంతమంది. ఒకే వ్యక్తిలో ఒక పెద్దోడు ఉంటాడు, మరి కంట్రోల్లో ఉండాలిరా అంటాడు. ఒక చిన్నోడు ఉంటాడు, అరిచి గీక పెడతాడు. ఇంకొకడు ఉంటాడు, లోపల లోపల అసంతృప్తితో సంఘర్షణతో బాధపడిపోతూ కుమిలిపోతూ ఉంటాడు. ఇన్ని రకాల వ్యక్తిత్వాలు ఒక వ్యక్తిలోనే ఉంటుంది. నువ్వు ఒక శాండ్విచ్ తింటాను అన్నప్పుడు చిన్నపిల్లాడు ఏమంటుంది, తినమంటది. పెద్దవాళ్ళు ఏమంటారు, ఒరే వద్దురా అంటది. యాక్చువల్గా born to win, I'm okay you're okay, adult ego child ego parent ego పుస్తకాల్లో నేను చెప్పింది ఇదే. దీంట్లో కూడా ఇంటర్నల్ ఫ్యామిలీ సిస్టమ్స్లో కూడా అంతర్గతంగా మన ఫ్యామిలీ సభ్యులు ఉంటారండి, కుటుంబ సభ్యులు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క డిస్కస్ చేస్తుంటారు. ఇన్ని డిస్కషన్స్ వచ్చినప్పుడు నాకైనా మెంటల్ పర్సనాలిటీ డిజార్డర్ ఉందా లేదా స్కిజోఫ్రెనియా ఉందా అని భయపడతారు. ఏం కాదండి, ప్రతి వ్యక్తిలో సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఈ సంఘర్షణ అర్థం చేసుకోకుండా నాలో ఏదో లోపం ఉందని బాధపడిపోలే ఎక్కువ. ఈ సంఘర్షణ అర్థం చేసుకొని వాటికి స్మార్ట్గా డీల్ చేసుకుంటూ వాళ్ళ యొక్క ఫీలింగ్ని నేను విన్నాను, నేను ఉన్నాను అని అర్థం చేసుకుని ఉంటే ఆటోమేటిక్గా వాటి మధ్య కోఆర్డినేషన్ వస్తుంది. గిల్టీ ఫీలింగ్లు తగ్గుతాయి, అసంతృప్తి తగ్గుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది, వర్రీనెస్ తగ్గుతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తగ్గుతుంది, మైకులో అంటే భయం తగ్గుతుంది, సిగ్గు తగ్గుతుంది, హర్ట్ ఫీలింగ్ తగ్గుతుంది. నీలో లోపల ఉన్న సంఘర్షణలకి ఒక సాంత్వన క్రియేట్ అవుతుంది. దీనికి ప్రధానమైంది మేనేజర్స్ అని, ఫైర్ ఫైటర్స్ అని, ఎగ్జిస్టర్స్ అని, ఇవన్నీ రకరకాలు ఉంటాయి. దానికి కావలసిన పద్ధతులు ఏదైతే ఉందో ఆ అంతర్గత ఇంటర్నల్ ఫ్యామిలీ సిస్టమ్స్, కుటుంబంలో ఎలాగ పెద్దవాళ్ళు ఉంటారు, బాబాయ్ అంటాడు, మామయ్య ఉంటుంది, అమ్మ ఉంటుంది, అమ్మమ్మ ఉంటుంది, నాయనమ్మ ఉంటుందో, మనలో కూడా ఒక పని చేస్తున్నప్పుడు సపోర్టర్స్ ఉంటారు, ఒక పని చేస్తున్నాడు వద్దు నువ్వు తప్పు చేస్తున్నావు అంటాడు, ఇంకొకడు ఈ ఈ సంఘర్షణ బలేక తనలో తను గుండె దడ, భయం, ఆందోళన, డిప్రెషన్, యాంగ్జైటీ కూలిపోయి తనలో తను కుమిలిపోయేవాడు అంటాడు. ఒకటి చెయ్యాలనిపిస్తుంది, ఒకడు ఇంకొకడు వద్దంటాడు. ఒకడు అంటే బయట నుంచి వాడు కాదండి, లోపలే అంతర్గత ఫ్యామిలీ సిస్టమ్ అంటే అదే. వాళ్ళందరూ కుటుంబ సభ్యుల్లాగా అనమాట, ఇంటర్నల్ ఫ్యామిలీ. ఇక్కడ మనకి బేసిక్ ఏం జరుగుతుంది అనేది మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. IFS మూలం రిచర్డ్ అని చెప్పాను కదండి, దానికి ప్రధానమైన పదాలు ఒకటి మేనేజర్స్. వీళ్ళు ఎప్పుడు నియంత్రిస్తుంటారు, అది చెయ్యొద్దు, అది చెయ్యి, అది వద్దు, అది కావద్దు, నియంత్రిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో పెద్దలు ఏం చేస్తారు, వెంటనే లైట్లు పది గంటల లైట్లు ఆపేయండి, ఫోన్లు ఎక్కువసేపు చూడొద్దు, అడ్డమైన గడ్డి తినద్దు, బయటికి వెళ్తే ఇమీడియట్గా ఇంటికి వచ్చేయాలి, ఇలా నియంత్రించే managers. Managers fire fighters, exiles అన్నమాట. మేనేజర్స్ ఎప్పుడు నియంత్రిస్తూ ఉంటారు, ఫైర్ ఫైటర్స్ ఎప్పుడు కూడా సడన్గా స్పందిస్తుంటారు, ఎగ్జైల్స్ ఎప్పుడంటే చిన్న జరిగిన అవమానాలు తమలో తము తమలో తమలు కూలిపోతుంటారు. ఈ మూడిట్లని యొక్క బిహేవియర్ బట్టి మనలో మనం బాధపడే వాళ్ళు, కోప్పడే వాళ్ళు, ఏడ్చే వాళ్ళు ఉంటారు. యాక్చువల్గా నేను రాసిన బుక్కే నేను వాట్సాప్లో చూసుకో, the self. యాక్చువల్గా ఇది మంచిది, అసలైన నాయకుడు అంటే వీడనమాట. ఈ సెల్ఫ్ ఈ మూడు యొక్క ప్రవర్తనని సానుభూతితో కాకుండా ఎంపతితో, సహానుభూతితో అర్థం చేసుకోవడానికి ఉంటుంది. దీనికి ఎనిమిది ఇంపార్టెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఎనిమిది ఇంపార్టెంట్ అంటే ఒకటి కామ్నెస్, రెండోది క్యూరియాసిటీ, ఎయిట్ సీల్ అనమాట, మూడోది క్లారిటీ, నాలుగోది కంపేషన్, ఐదోది కాన్ఫిడెన్స్, ఆరో ఆరోది కరేజ్, ఏడు క్రియేటివిటీ, ఎనిమిది కనెక్టెడ్నెస్. తెలుగులో చెప్పాలంటే శాంతి, ఆసక్తి, స్పష్టత, కరుణ, ధైర్యం, విశ్వాసం, సృజనాత్మకత, సంబంధం. మనలోని గొంతులు నొక్కడానికి ట్రై చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులు కావచ్చు, మీకు మీరు కావచ్చు. మనసులో ఒక సంఘర్షణ జరిగిన, ఒక కోరిక పుట్టిన, ఒక భయం పుట్టిన, ఒక ఆందోళన పుట్టిన, ఏడు ఏడుస్తున్నాడు అనుకోండి, మగాడికి ఆడపిల్లలాగా ఏడిపెట్టి అలాగా అనగదొక్కేసే బలాలు బయట నుంచి ఉంటాయి. లోపల గొంతుకులు కూడా అంటే నువ్వు ఏడిస్తే తప్పు, బాధపడితే తప్పు, కన్నీళ్ళు కారితే తప్పు, భయపడితే తప్పు, యాంగ్జైటీ గురైతే తప్పు, ఎలా ఉండాలంటే ఎలా ఉండాలని చెప్పేసి బయట గొంతుకులు ఎలాగో లోపల ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అలా చెప్తూ ఉంటారు.
నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పడమే IFS యొక్క మొత్తం ట్రీట్మెంట్ భాగం. ఫర్ ఎగ్జాంపుల్, ఒకడు మేనేజర్స్ ఇలా ఉండు అని పెద్దలు అన్నారు అనుకోండి, ఆ పెద్దలను అర్థం చేసుకోగలగడం. ఫైర్ ఫైటర్స్ ఇమీడియట్గా స్పందించి కోపం భయపడ్డాను అనుకోండి, ఓకే నీకు కోపం వచ్చింది అని ఒక లేబుల్ వేసుకోవాలి. ఎందుకు కోపం వచ్చింది ఏంటనేది విశ్లేషించుకోవాలి. ఎగ్జైల్స్ ఇమీడియట్గా విత్డ్రా అయిపోవడం, సిగ్గుపడిపోవడం, భయపడిపోవడం, ఆందోళన పడిపోవడం చేయడం బదులు నీకు ఈ కారణం చేత నువ్వు ఎలా బిహేవ్ చేస్తావు, ఎలా బిహేవ్ చేయడం వల్ల నీలో ఈ ప్రవర్తన వచ్చింది కాబట్టి నేను ఉన్నాను, నేను విన్నాను, నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పేసి ఈ సెల్ఫ్ ఏం చేస్తుందంటే ఎనిమిది సీల యొక్క క్యారెక్టర్తో ఒక్కొక్క దాన్ని అర్థం చేసుకుని, ఎస్ నీ బిహేవియర్ ఇందు చేత కరెక్ట్, నేను ఇలా ఉండడానికి కారణం ఈ బిహేవియర్ కాబట్టి నీ పెద్దరికం కారణంగా నువ్వు ఎలా బిహేవ్ చేస్తావు, నా నాలో నా అసంతృప్తి కారణంగా నాకు కోపడ్డాను, అరిచాను, మారాటపడ్డాను. ఎగ్జైల్ కారణంగా ఏంటంటే నేను విత్డ్రా అయిపోయాను, లేదనుకుంటే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను ఓన్ సెల్ఫ్ ఏం చేయాలి, ఇప్పుడు లోపల ఉన్న గొంతులు విన్నాను ఉన్నాను అనే గొంతుని లోపల సెల్ఫ్ని ఎలా అర్థం చే ఎయిట్ సీలతో అర్థం చేసుకోవాలి. నేను విన్నాను, ఈ మూడు గొంతుల్లో విన్నాను, నేను ఉన్నాను, నువ్వేటో నిరూపించుకోవాలి. ఈ పుస్తకాలు చదవండి, మీరు మంచి మీ సెల్ఫ్ని మీరు అర్థం చేసుకోవడం అర్థమవుతుంది. చైల్డ్ సైకాలజీలో కావచ్చు, అడల్ట్ సైకాలజీలో కావచ్చు, విశ్లేషణాత్మక విధిలో కావచ్చు, ఇలా అర్థం చేసుకుంటే డిప్రెషన్, యాంగ్జైటీ, పోస్ట్ ట్రామాటిక్ సిండ్రోమ్లో కావచ్చు, చిన్నప్పుడు దాన్ని అబ్యూజ్ అండ్ సెక్సువల్ అబ్యూజ్ లాంటివి వాటిలో కావచ్చు, సెక్స్ అంటే భయపడి సాడ్ అంటే సెక్సువల్ అవర్స్ డిజార్డర్లో కావచ్చు, ఫ్రిజిడిటీలో కావచ్చు, అలాగే రకరకాల యాంగ్జైటీ, ఫోబియా, మైక్ అంటే భయం, ప్రాజెక్టు సబ్మిట్ చేసినప్పుడు టెన్షన్, యాంగ్జైటీ, భయాలు, ఆందోళన, టెన్షన్లు, సిగ్గు, బిడియం, విత్డ్రా అయిపోవడం, సాఫ్ట్ స్కిల్స్లో వెనకబడిపోవడం, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా కోపాలు, సిగ్గులు, బిడియాలు, ఇళ్లలోనే అరిచేయడాలు, కేకలు పెట్టలు, ఇవన్నిటి యొక్క సమస్త స్వరూపం నీను నువ్వు అర్థం చేసుకోవడం ద్వారా వీలవుతుంది. అర్థం చేసుకో, సక్సెస్ అయిపో, గొప్పోడైపో, ఆరోగ్యవంతుడైపో. ఈ రెండు పుస్తకాలు కావాలంటే ఒకటి నా పేషెంట్లతోటి రిలేట్ అయిన పుస్తకం, కొంచెం లాంగ్వేజ్ అంత మామూలుగా మోడరేట్గా ఉంటుంది, మోడరేట్గా ఉంటుంది. కేస్ స్టడీస్ దానికి పద్ధతులు అనమాట. Internal family system, who am I, నేను ఎవరిని, who am I really, నేను నిజంగా ఎవరినైనా, తెలుగు ఇంగ్లీష్ రెండు ఉంటుంది. ఇంకో పుస్తకం అంతర్గత ఫ్యామిలీ సిస్టమ్ ద్వారా స్వీయ థెరపీ, సెల్ఫ్ థెరపీ. ఇది చాలా ఈజియెస్ట్ లాంగ్వేజ్లో, బాగా సులభమైన లాంగ్వేజ్ ఉంటుంది. రెండు పుస్తకాలు అవసరం మీకు, యాక్చువల్గా రెండు పుస్తకాలు అవసరం. ఈ పుస్తకాలు రెండు కొనుక్కోండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ రెండు స్వభావాన్ని అర్థం చేసుకుంటే చాలా మట్టుకు సొంతంగా వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి నేను విన్నాను, నేను ఉన్నాను అంతే. అంతగా నేను ఉన్నానని స్లోగన్ నేను ముప్పై ఐదేళ్ళ నుంచి వాడుతున్నాను. ఈ ఈ ఫ్యామిలీ సిస్టమ్ థెరపీ రిచర్డ్ కనిపెట్టింది నైన్టీన్ ఎయిటీస్లో కనిపెట్టింది ఏదైతే ఉందో అది కూడా నేను విన్నాను, నేను ఎవరు బయట మాటలు బయట వాటిని కాదు, నీ అంతర్గతమైన మాటల్ని, నీ లోపల ఉన్న జరుగుతున్న సంఘర్షణని నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పేసి సెల్ఫ్ ద్వారా ఎయిట్ సీలు పద్ధతుల ద్వారా నీకు నువ్వు మలుచుకుంటే నీ డిప్రెషన్, యాంగ్జైటీలు అన్ని జబ్బుల నుంచి బయటపడడానికి మెంటాలిటీ స్ట్రాంగ్గా సెరీనిటీతో, కామ్నెస్తో, కరేజ్తో, క్యూరియాసిటీతో, క్రియేటివిటీతో దంచి కొట్టగలుగుతావు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాల్ని, ఎదురోళ్ళ అనుభవాల్ని పెట్టండి. ఒక కమ్యూనిటీ ఫామ్ అవుతుంది. Bye, I love you.